మైనంపల్లి హనుమంతరావు జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులు వినూత్నంగా శుభాకాంక్షలు తెలిపారు. మెదక్ జిల్లాకి చెందిన కాంగ్రెస్ పార్టీ నేత అరుణార్తి వెంకటరమణ మెట్రో రైల్పై మైనంపల్లి ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి బర్త్డే విషెస్ చెప్పారు. అనాథ పిల్లలకు మెట్రో రైల్లో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేశారు. వారికి పండ్లు, బిస్కెట్లు, స్కూల్ బ్యాగ్ కిట్లను అందజేశారు. నాయకుడి జన్మదినాన్ని పది మందికి ఉపయోగపడేలా జరుపుకోవడాన్ని ప్రయాణికులు అభినందించారు. నిరుపేదలకు అనునిత్యం అండగా ఉండే మైనంపల్లి ఆయు ఆరోగ్యాలతో జీవించాలని, మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు అరుణమర్తి వెంకటరమణ.
రాష్ట్ర నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పెన్నిది, మా ఆరాధ్య దైవులు మన నాయకులు మైనంపల్లి హనుమంతన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అనాథ పిల్లలని మెట్రో స్టేషన్ తీసుకొచ్చి వినూత్న రీతిలో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపాలని మనస్ఫూర్తిగా వారికి భగవంతుడు నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవితాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. రాష్ట్ర నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల